గౌరవ సిపి సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు రాత్రి ఈ జోన్ 2 లా అండ్ ఆర్డర్ పరిధిలో మొత్తం 55 టీమ్స్ని బట్టి 550 మంది ఫోర్స్ తోటి రాత్రి 10 గంటల నుంచి మార్నింగ్ 5 o'clock వరకు మొత్తం వెహికల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. దీంట్లో కొంత మంచి రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. దీని ప్రకారం ముఖ్యంగా రాత్రి జరిగినటువంటి ఈ నాకాబందీ కార్యక్రమంలో 14.471 కేజీస్ గోల్డ్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 13.314 కేజీస్ సిల్వర్ సీజ్ చేయడం జరిగింది. It's around worth of 8.5 crores అట్లా ఉంటుంది. దీన్ని ప్రాపర్గా 102 ప్రకారం దీన్ని ఎఫ్ఐఆర్ చేసి ప్రాపర్గా దీన్ని చట్ట ప్రకారం దీన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. జిఎస్టీ వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది.
వాళ్ళ దగ్గర పేపర్స్ ఏమన్నా
ఆ పేపర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా జిఎస్టీ వాళ్ళు అన్నీ వెరిఫై చేసి దాన్ని ప్రాపర్గా మీడియేటర్స్ సమక్షంలో వీడియోగ్రఫీ చేసి అంతా కూడా దాన్ని సీజ్ చేసి చేయడం జరుగుతుంది.
అదే ఎక్కడ తీసుకొస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది?
ఇది యాక్చువల్గా కాకినాడ నుంచి సీక్వెల్ లాజిస్టిక్స్ అనేటువంటి వాళ్ళు సమ్ జిఆర్టీ, ఖజానా ఇటువంటి ఈ షాప్స్ ఏవైతే ఉన్నాయో గోల్డ్ రిలేటెడ్ షాప్స్ వాళ్ళు వీళ్ళు సమ్ ట్రాన్స్పోర్టేషన్కి వీళ్ళు తీసుకెళ్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఇంకా చాలా విషయాలు వెరిఫై చేయాలి. ఇదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా, యాజ్ పర్ నామ్స్ చట్ట ప్రకారం జరుగుతుందా లేదా వెరిఫై చేసి జిఎస్టీ పే చేశారా లేదా అన్నీ కూడా వెరిఫై చేసి దీన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
ఈ కేసు తరఫున ఎవరినన్నా అరెస్ట్ చేయటం కానీ?
అది వెరిఫై చేసిన తర్వాత ఆ జిఎస్టీ వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫ్టర్ వెరిఫికేషన్ దాన్ని దీంట్లో ఏమైనా వైలేషన్స్ ఉంటే తప్పనిసరిగా చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రజెంట్ ఎవరైనా అదుపులో తీసుకున్నారా?
ప్రజెంట్ యాక్చువల్గా ఈ సీక్వెల్ లాజిస్టిక్స్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు. అన్నీ వెరిఫై చేసిన తర్వాతే చట్ట ప్రకారం వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎంతమంది సార్? ఎంతమంది
వాళ్ళు ముగ్గురు 3 పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు 3 పర్సన్స్.
వెహికల్ ఏమైనా సీజ్ చేశారండి?
ఒక వెహికల్ ఉంది, ఆ సీక్వెల్కి సంబంధించినటువంటి ఒక వెహికల్ ఉంది. నెక్స్ట్ దాంట్లో ఒక సెక్యూరిటీ పర్సనల్ కూడా ఉన్నారు. అది అన్నీ లీగల్గా ఉన్నాయో లేదో వెరిఫై చేసిన తర్వాత దాన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అట్ the same time రాత్రి ఒక 20 కేజెస్ పైన ఒక ఇది కూడా సీజ్ చేయడం జరిగింది, గాంజా సీజ్ చేయడం జరిగింది.
ఎక్కడ సార్?
అది ఇది గోపాల పెందుర్తి లిమిట్స్లో సీజ్ చేయడం జరిగింది. గోవిందు నారాయణ అనేటువంటి వాళ్ళు ఒక బైక్ మీద దీన్ని తీసుకొస్తా ఉన్నారు.
జీమాడుగుల ఏరియా నుంచి తీసుకొస్తూ ఉన్నారు. యాక్చువల్లీ వాళ్ళే పండిస్తున్నారు. ఈ గోపాలపట్నం లిమిట్స్లో రాము అనేటువంటి ఒక వ్యక్తికి ఇవ్వాలనేటి అని చెప్పేసి తీసుకొస్తూ ఉన్నారు. దాంట్లో చెక్ చేసేటువంటి సందర్భంలో ఒక అతను పారిపోయాడు. గోవింద్ అనే అతను, ఆ బైక్ కూడా మన దగ్గరే ఉంది. అది ఎవరికైతే ఇస్తున్నారో ఆ పారిపోయిన వ్యక్తిని, ఇక్కడ ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో ఆ వ్యక్తిని ఇన్వాల్వ్ చేసి ఒక ఎన్డిపిఎస్ కేసు ఒకటి బుక్ చేయడం జరుగుతుంది. బుక్ చేసి వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి టోటల్ 6942 వెహికల్స్, అవి టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఇవన్నిటిని కూడా చెక్ చేయడం జరిగింది. దాంట్లో 518 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది అండ్ డిఫరెంట్ రీజన్స్. అండ్ కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ ఉన్నాయి, కొన్ని ర్యాష్ డ్రైవింగ్ ఉన్నాయి, కొన్ని మైనర్ డ్రైవింగ్ ఉన్నాయి, కొన్ని త్రిబుల్ డ్రైవింగ్ ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. ఆ వైలేషన్స్ని బట్టి ఆ ఎంవీ యాక్ట్ ప్రకారం లేదా డ్రంక్ అండ్ డ్రైవింగ్ బట్టి వాటి ప్రకారం చట్ట ప్రకారంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.